జరిగిన గేమ్ అయితే స్ట్రాటజీ వైజ్గా అయితే వేరే లెవెల్ ఉందని చెప్పొచ్చు. అండ్ అందరూ కొట్టుకొని, అంటే అంటారు కదా మనకి పిల్లలు కొట్టుకుంటుంటే ఒక కోతి ఎత్తుకుపోయింది అని, ఆ సామెత ఇక్కడ వర్తిస్తున్నట్టే కనిపిస్తుంది అనమాట. ఎందుకు అంటే ఇక్కడ వీళ్ళ గేమ్ పర్పస్లో వీళ్ళు ఆడేటప్పుడు అంతా కూడా సైలెంట్గా ఉన్న రాము అంతగా కన్నా ఎక్కువనే ఓనర్స్ దగ్గర మంచి ఛాన్స్ అయితే కొట్టేశాడు యాజ్ ఏ ఓనర్గా కూడా. ఎందుకు అంటే ఇక్కడ గేమ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు కూడా రాము చాలా అంటే చాలా సైలెంట్గా కనిపించాడు. సైలెంట్గా ఉంటే ఏదైనా చేయొచ్చు అని మన ప్రియా కూడా చెప్తుంది రాముకి. సో ఇట్లాంటి మనకి ఎక్కడా కూడా క్లారిటీ లేకుండా ఆడింది ఎవరు అంటే రీతు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీతు ఒకరికి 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 పుల్లలు పెట్టడానికి అంటే ఒక్క పర్సన్ వల్ల టెనెంట్స్లో స్టాండ్ లేదు అని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది అనమాట. సో ఆ ఒక్క పర్సన్ లాస్ట్ వరకు రాము రాము అని చెప్పి వీళ్ళందరూ రాము అని చెప్పంగానే వెంటనే ఇమ్మాన్యుయల్ అని మార్చేసింది. అంటే నోటికి ఎటు తిరిగితే అటు మార్చేస్తుందా అని చాలా మందికి కూడా కొంచెం కోపమే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి రాకపోతే పక్కన వాళ్ళకి రావద్దు అనే మైండ్ సెట్ తోటి ఉందా అనేది కూడా అనిపిస్తుంది అనమాట. సో ఇలానే చూసుకుంటే రాము కూడా కొంచెం అటు ఇటుగా కనిపిస్తున్నాడు అనమాట. సో సాటిస్ఫై అవ్వలేకపోతున్నాడు, అట్లా అని డిగ్రేట్ ఫీల్ అయిపోతున్నాడు అనమాట. సో ఇంకో వైపు చూస్తే ఇమ్మాన్యుయల్ విషయానికి వస్తే మాత్రం ప్రతిసారి ఇమ్మాన్యుయల్ని తను ఆడలేదు తనకు సపోర్ట్ వచ్చింది, తను ఆడలేదు తనకు సపోర్ట్ వచ్చింది అన్న దాని మీద ఇమ్మాన్యుయల్ నేను ఎక్కడ తగ్గను అనే దాని మీద మంచి ఫైర్ అయ్యాడు. ఇంకా ఈ రోజు ఎపిసోడ్ విషయానికి వస్తే మన నాగమామ వచ్చేసిండు. నాగమామ వచ్చి వార్నింగ్లు కూడా ఇస్తాడు కదా, ఎవరికి ఇస్తాడు అని మీరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కదా. సో ఎదురు చూపులు అనేవి ఆపేసేయండి. సో ఇక్కడ మనకి తనూజాకి, సంజనాకి అండ్ మన ముదుగుమ్మ అదే రీతుకు కూడా వార్నింగ్ ఇవ్వబోతున్నాడు అనమాట మన నాగమామ. సో అలా